Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని అతనితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుడైన తోమా గారి మధ్య జరిగిన కాంటెక్స్ట్ అండి ఇది. దాదాపు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు సకల మానవాళి పాపముల నిమిత్తం సిలువలో బలియాగమై మరణించి తిరిగి మూడో దినాన మరణాన్ని జయించి మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడిగా తిరిగి లేచారు. రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచిన తర్వాత ఒకరోజు తన శిష్యుల మధ్యకొచ్చారు. కానీ ఆ సమయంలో శిష్యులలో ఒక ఆయన అక్కడ లేరు. అతని పేరు తోమా. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు సమాధిని జయించి తిరిగి లేచిన వార్తను శిష్యులు తోమాగారితో చెప్తారు. అప్పుడు తోమాగారు అంటారు, మొండిగా నేను ఆయన చేతుల్లో మేకుల గుర్తులను చూసి నా వేలు ఆ గాయాలలో ఉంచి చూస్తేనే కాని నేను నమ్మనే నమ్మను అని అంటారు. ఈ సందర్భంలో తోమాగారికి యేసుక్రీస్తు ప్రభువారు ఎలా చనిపోయారు, ఎన్ని ప్రధానమైన గాయాలతో చనిపోయారు అన్న చాలా విషయాలు గుర్తున్నాయి. కానీ మనిషి కుమారుడు ఈ ప్రజలకి అప్పగించబడి సిలువలో మరణించిన తర్వాత మూడో దినాన లేచును అని యేసయ్య చెప్పిన మాటలు మాత్రం మర్చిపోయారు. తోమాగారికి ఇక్కడ వచ్చిన సందేహం చాలా వింతైంది. అంతేకాదు, ఇది దేవుని శక్తిని అవమానించేదిగా, అనుమానించేదిగా కూడా ఉంది. నిజానికి ఇలా అందరూ నమ్మి ఒక్కరే నమ్మనందున దేవుడికి కోపం రావాలి. కానీ కోపం రాలేదండి. ఎందుకంటే దేవునికి ప్రతి ఒక్కరి బలహీనతలు తెలుసు. ఆ మనిషి బలహీనతను సరిచేయడానికి దేవుడు చూస్తారు. అలానే మన బలహీనత ఎరిగిన దేవుడు మనల్ని ముందుగా సరిచేస్తారు, మాట్లాడతారు వాక్యాల ద్వారా. ఆ తర్వాత మనల్ని నిలబెడతారు, స్థిరపరుస్తారు. దేవుడు తోమాగారి విషయంలో కూడా ఇలానే రియాక్ట్ అయ్యారు. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మరలా యేసుక్రీస్తు ప్రభువారు తోమాగారు కూడా శిష్యులతో ఉన్నప్పుడే కనిపించారు. అప్పుడు యేసయ్య తనకు తానుగా ముందుగా తోమాను చూసి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడు, నీ చేతిని చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని దేవుడు చెప్పినప్పుడు తోమాగారంటారు, నా ప్రభువా అని తన తప్పును సరిచేసుకున్నారు. మనలో విశ్వాసం పెంచడం కోసం మన బలహీనతలు ఆయన భరిస్తూ, ఆయన గాయాలు మనం రేపుతూ ఉన్నా దేవుడు మౌనంగా ఉంటారు కొన్నిసార్లు. ఎందుకు అంటే మనలో విశ్వాసం పెంచడానికి. దేవునికి కావాల్సింది విశ్వాసమే. తోమాగారు సరిచేసుకున్న తర్వాత దేవుడు ఆయన ఎంతో ప్రేమించారు. అంతేకాదు, దేవుడి మీద కూడా తోమాగారు ఎంతో ప్రేమ చూపించారు. ఇక ఏ మాత్రము సందేహించలేదు. ఆ సందర్భంలోనే దేవుడు తోమాగారితో చెప్పిన మాట ఇది.
నీవు చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని. ఇది ఒక రకంగా దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం. మనం చూడకయే యేసయ్యను నమ్ముతూ ఉన్నాం. నమ్మటం ద్వారా అద్భుతాలు, కృపను చూడగలుగుతున్నాం. కానీ ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. తోమా గారు ఇలా అనుమానించటం వల్ల యేసయ్య మరలా తనకి కనిపించేంత వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించారు అన్న ఆనందాన్ని అనుభవించలేకపోయాడు. శిష్యులందరికంటే చివర ఆ ఆనందాన్ని ఈ తోమా గారికి అనుభవించేలాగా చేశారు దేవుడు. కాబట్టి శిష్యులందరూ కూడా మొదటి నుంచి ఆనందంలో, సంతోషంలో ఉన్నారు. కానీ తోమా గారికి ఆ ఆనందం అనేది ఆఖరిలో లభించింది. కాబట్టి ఈ సందేహము అనేది, అనుమానం అనేది దేవుడు మన మధ్య ఉంచిన అద్భుతాలను, వాటి వలన కలుగు ఆనందాన్ని మనకి చూడకుండా అడ్డుపడుతూ ఉంటాయి. తోమాగారు మంచివారే, దేవుడంటే చాలా ప్రేమ ఉంది, కానీ ఒక అపనమ్మకం కలిగింది. కానీ వెంటనే సరిచేయబడ్డారు. మనం కూడా ఏదైనా అసాధారణమైన కార్యం జరిగితే చూడాలి అనుకుంటాం, కానీ ఇది ఎలా జరుగుతుంది అన్న అనుమానం, అవిశ్వాసం ఆ ఆశీర్వాదాలు జరగకుండా మనకి దూరం చేస్తాయి. వెంటనే సరిచేయబడితే తోమా గారికి దొరికిన ఆనందం కన్నా ఎక్కువగా ఈరోజు మనకి దేవుడు ఆనందాన్ని ఇస్తారు. ఎందుకంటే చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు కాబట్టి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినం ఇచ్చినందుకు వందనాలు. మీరు మాపై చూపిస్తున్న ప్రేమకై, కృపకై వందనాలు. చూచి నమ్మడం కన్నా చూడక నమ్మటం ధన్యత గనక మీరు చూపిస్తున్న కృపను అర్థం చేసుకొని సందేహాలు, అవిశ్వాసం ఏదైతే మాలో ఉందో వాటిని సరిచేసుకొని మీరిచ్చే సంపూర్ణమైన ఆనందం సంపూర్ణంగా పొందుకునే కృప నాకు, మాకు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. దేవా, ఈరోజు కుటుంబాల్లో ఏదైతే లోటుగా ఉందో దాన్ని సరిచేసి మీరు కృప చూపండి తండ్రి, సమృద్ధితో నింపండి. ఈరోజు మా ప్రయాణాల్లో దేవా, మా పనుల్లో, అన్ని విషయాల్లో మీరే క్షేమాన్ని ఇచ్చి కృప చూపండి. బలహీనలుగా ఉన్న వారిని ముట్టి బలపరచండి, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి తండ్రి. నీ నామ మహిమకై మమ్మల్ని అందరినీ కూడా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.